ఇంగ్లీషు మాష్టారు ఇరవై ప్రశ్నలు ఇచ్చి జవాబులు రాయమన్నాడు. నాలుగు రోజులు టైమిచ్చాడు. అందరూ తెచ్చారు. సుధ మాత్రం అదేం పట్టించుకున్నట్టు లేదు. నిశ్చింతగా నోటుబుక్కు చాటున డిటెక్టివ్ నవల చదువుతోంది. మిస్ సుధా వేణుగోపాల్ మీదేది? అతని ప్రశ్నతో హేళన ధ్వనిస్తుంది. చెయ్యలేదు అంది నిర్లక్ష్యంగా కూర్చునే జవాబు చెప్పింది. అదేం? ఎందుకు చేయలేదు? నా ఇష్టం. వాటీ నీ ఇష్టమూ ఇంటి దగ్గరే. Get out from my class. విద్యార్థులంతా తమాషా చూస్తున్నారు. కొత్తగా వచ్చిన మాష్టారి సుధ సంగతి తెలియదులా వుంది అనుకున్నారు. సుధ రెచ్చిపోయింది. ఏమన్నావ్? జాగ్రత్తగా మాట్లాడు హుకుం జారీచేసింది. నీ పప్పులు నా దగ్గర ఉడకవు. మీ నాన్న సంగతి తెలుసు. ఆత్మాభిమానం లేనివారు పొట్టచేత్తో పట్టుకున్నవారు మీ నాన్నగారికి జడిసి మార్కులు వేస్తే పాసవుతూ వచ్చావ్. నువ్వే జాగ్రత్తగా వుండు. మీ నాన్నకు చెప్తే ట్రాన్స్ ఫర్ చేయిస్తాడు. అంతేకదా? హేళనగా నవ్వాడు మాష్టారు. సుధ విసవిసా నడిచి వెళ్ళిపోయింది. కొంప మునిగిపోతుంది మాష్టారూ అన్నాడు క్లాస్ మానిటర్. లోతు తెలుస్తోంది లేవోయ్. Let on continue our class. Interval తర్వాత క్రాఫ్ట్ పీరియడ్. ఫైనలియర్ అని ఎవరో ఒకరు స్పెషల్ క్లాస్ తీస్తారు. ఆ రోజు ఎవరూ తీయకుంటే చదువుకుంటూ చెట్టుకింద కూర్చున్నది సంధ్య. సుధ కారు డ్రైవరు వచ్చాడు. అమ్మాయిగారూ! పెద్దమ్మగారు మిమ్మల్ని వెంటబెట్టుకు రమ్మన్నారు. భయంతో బిగుసుకుపోయింది. కాస్త చదివేవాళ్ళంటే సుధకు గిట్టదు. తనపై ఏం చెప్పిందో ఏమో? అమ్మకు తెలిస్తే ఏమంటుందో? ఆమె ఆలోచనలకు అంతరాయం కలిగిస్తూ డ్రైవర్ పిలిచాడు. రండమ్మా! అయ్యగారు కోపగిస్తారు. ఇందిరమ్మ మంచితనంలో నమ్మకం వున్న సంధ్య అతని వెనుక వెళ్ళి కారెక్కింది. విద్యార్థులు, విద్యార్థినులు వింతగా చూచారు. కారు దిగి బిక్కుబిక్కుమంటూ ఇంట్లో అడుగుపెట్టింది. హాల్లో కన్నీటి చారలలో మలినవదనంతో సుధ కూర్చుంది. ప్రక్కనే తండ్రి కూర్చుని సిగరెట్ కాలుస్తున్నాడు. అతని ముఖం గంభీరంగా వుంది. ఎదురు సోఫాలో ప్రకాష్, ఇందిరమ్మ కూర్చున్నారు. సంధ్య వెళ్ళి బిడియంగా అందరికీ నమస్కరించింది. రామ్మా! ఇలా కూర్చో. పక్కనున్న కుర్చీ చూపించిందావిడ. వెళ్ళి కూర్చుంది. రెండు నిమిషాలు నిశ్శబ్దంగా గడిచాయి. సంధ్యా! ఈ రోజు ఇంగ్లీషు క్లాసులో ఏం జరిగిందమ్మా? తలెత్తింది సుధ. ఆమె తండ్రి చూపులు చూచి బెదిరిపోయింది. సంధ్య ఏం చెప్పలేక నిస్సహాయంగా ఇందిరమ్మ వంక చూచింది.
భయంలేదు తల్లీ! నిజం చెప్పు అన్నది హామీ ఇస్తున్నట్టు. నేను చెప్పిందంతా అబద్ధమా మమ్మీ? చూడు డాడీ! నువ్వు చెప్పేది అబద్ధమని కాదు సుధా! ఒకరిపై చర్య తీసుకునే ముందు మూడో మనిషి సాక్ష్యం కూడా వినాలి. ఆవేశం పనికిరాదు. చెప్పమన్నట్టు సంధ్య వంక చూచింది. తలవంచుకుని పాఠం అప్పగించినట్టు క్లాసులో జరిగిన విషయం చెప్పింది. చెప్పటం పూర్తయ్యేసరికి నుదుట చెమట పట్టింది. తలెత్తి చూచింది. అందరి చూపులూ తనవంకే వున్నాయి. నాలుగు రోజులు టైమిస్తే హోంవర్క్ ఎందుకు చేయలేదు సుధా? ఇందిరమ్మ కంఠంలో కఠినత్వము తెచ్చుకుని అడిగింది. చేయకుంటే అలా అంటారేమిటి? ఆయన అన్న సంగతి కాదు నేను అడిగేది. నువ్వు ఉపాధ్యాయులు చెప్పిన పనెందుకు చేయలేదు అని. సుధ నిస్సహాయంగా తండ్రివంక చూచింది. ఇందిరా! ఓ బికారి టీచర్ని వెనకేసుకు రావటం ఏం బావుండ్లా. మనమ్మాయిని అనటానికి వాడికెన్ని గుండెలు? వేణుగోపాలరావు అన్నాడు. మీరూరుకోండి. అన్నింటికీ అతి గారాబం పనికిరాదు. బికారివాడు కాకుంటే ఓ లక్షాధికారిని ట్యూటర్ గా కుదర్చండి. మీ కూతురు చెప్పినట్టు చదువు చెప్తాడు. నలుగురు చదివే స్కూళ్ళకు పంపినప్పుడు వాళ్ళలా తనూ వుండాలి కయ్యిమంది ఇందిరమ్మ. అదికాదే ఇన్నాళ్ళూ ఉపాధ్యాయులు చెప్పలేదా? అమ్మాయి వినలేదా? ఏనాడైనా ఇలా జరిగిందా? కాలం ఎప్పుడూ ఒకేలా వుండదు. మన అమ్మాయికే ఆవేశమనుకుంటే అంతకన్నా మించినవారు రావచ్చుగా. దీని గారాబం అన్నిచోట్లా ఎలా సాగుతుంది? అన్నది తీవ్రంగా. అవును సుధా! మనమెంత అపురూపంగా పెరిగినా టీచర్ విషయంలో జాగ్రత్తగా వుండాలి. ఆత్మాభిమానం గలవారిని, నిక్కచ్చిగా మందలించేవారిని గౌరవించాలి. చెప్పెడు మహాలావు. నువ్వూరుకో ప్రకాష్ ని విదిలికొట్టింది సుధ. చూశారా కూతురు వాలకం పెద్దా చిన్నా ఏం లేదు. ఊర్కో ఇందిరా! వయసు వస్తే అదే నేర్చుకుంటుంది. ఇంతకూ తప్పంతా అమ్మాయిదేనంటావు. అతనిపై చర్య ఏమీ తీసుకోవద్దంటావు అవునా? ఇంకా సందేహం దేనికి? మా గారాబం పట్టి తరపున క్షమాపణ కోరుకుంటామని చెప్పండి. భార్యను కోపంగా చూచి ఆయన తన గదిలోకి పోయాడు. అందర్నీ మింగేలా చూస్తూ కాళ్ళు దబదబా నేలమీద కొడుతూ మేడపైకి వెళ్ళిపోయింది సుధ. అత్తయ్యా! సుధ తత్వం మారదంటావా? ఎలా చెప్పను? ఆయన మందలిస్తే దారిలో వస్తుంది. ఆయన ఆ పని చెయ్యరు అంది కంటినుండి రాలిన రెండే రెండు కన్నీటి బొట్లు తుడుచుకుంటూ. అంతకాడికి బడికి పంపించడమెందుకు? ఇంట్లోనే కూర్చోబెడితే సరి. ఏ పనీలేక ఇంకా మొండిగా తయారవుతుంది. ట్యూషన్ మాష్టారు నెలా వుండరు?
నేను వెళ్ళొస్తానమ్మా! సంధ్య లేచి నిల్చుంది. విరిసీ విరవని మొగ్గల్లా వున్న సంధ్యంటే ఇందిరకెంతో ఇష్టం. ఉండమ్మా తొందరేం? డ్రైవరు వదిలిపెట్టి వస్తాడు. కాఫీ తీసుకుని వెళ్దువుగాని పనిమనిషిని కేకవేసింది. ఐదు నిమిషాల్లో పనవ్వ కాఫీ, ఒక ప్లేటుతో బూందీ, బిస్కెట్లు తెచ్చింది. స్టూలు మీదనుంచి సంధ్యవైపు జరిపింది. తీసుకో అమ్మా! ఇందిరమ్మ ఆప్యాయంగా వీపు తట్టింది. ఒక్కర్తినా? నేనీ టైంలో ఫలహారము చేస్తానా? ప్రకాష్! నువ్వురా. బాలా! ఇంకో కప్పులో కాఫీ తీసుకురా. పనిమనిషి వెళ్ళిపోయింది. ప్రకాష్ ఎదురుగా కూర్చోగానే సంధ్య గుండె దడదడలాడింది. అతను నిస్సహాయసంకోచంగా తననే చూస్తాడు. ఇద్దరూ కాఫీ, ఫలహారమూ పూర్తిచేశారు. సంధ్యా! మీ అమ్మకెలా వుంది? అలాగే వుందండీ. మనోవ్యాధి తగ్గితే మందు వంటబడుతుందంటాడు డాక్టరు. అమ్మ ఎన్ని చెప్పినా ఏదో దిగులుగా వుంటుంది. సంధ్య కళ్ళు వర్షించడానికి సిద్ధంగా వున్నాయి. సంధ్యను దగ్గరకు తీసుకుంది ఇందిరమ్మ. నువ్వు దిగులుపడితే తన ఆరోగ్యం ఇంకా పాడవుతుంది. నేను వస్తానుగా! డ్రైవర్ కేకేసింది. పెద్దయ్యగారు బయటికి పంపారని చెప్పారు. ప్రకాష్ నువ్వెళ్ళి అమ్మాయిని వదిలిరా. సరే అత్తయ్యా! అమ్మగారూ! వద్దు. నేను ఒక్కర్తినే వెళ్ళగలను. కంగారుగా వారించింది. ఫర్వాలేదమ్మా! మీరేం అన్యథా భావించవద్దు. మీరు ఇంటి యజమానులు. ఆ వీధిలో అందరూ మిమ్మల్ని గుర్తిస్తారు. మీతో మాలాంటి వాళ్ళకు స్నేహమేమిటి అని పలు రకాలుగా ఆలోచిస్తారు. వారికా అవకాశము ఇవ్వడం దేనికి? మీ అభిమానం నేనెరగనా? నమస్కారం! వినయంగా జవాబు చెప్పి సాగిపోయింది సంధ్య. విప్పారిన నేత్రాలతో ఆమెనే చూస్తూ ఉండిపోయింది ఇందిరమ్మ. వయసులో చిన్నదైనా ఎంత విచక్షణ అని ఆశ్చర్యపోయాడు ప్రకాష్. అమ్మలూ! త్వరగా వచ్చావ్? జానకి కూతుర్ని చూచి అడిగింది సంధ్య. వెళ్ళి ఆమె దగ్గర కూర్చుని జరిగిందంతా చెప్పింది. జానకి ముఖం వివర్ణం అవటం చూచింది సంధ్య. అంత మొండిగా ప్రవర్తిస్తే నాలుగు వెయ్యలేదా ఇందిరమ్మ? సరి వాళ్ళ నాన్నగారి వాలకం చూసే మాష్టారిని కొట్టించేలా వున్నారు. డబ్బుంది ఎన్ని పనులన్నా చేస్తారు. వద్దు అలా మాట్లాడవద్దు. వారెటువంటి వారైనా మన శ్రేయోభిలాషులు. వెళ్ళి కాస్త త్రాగటానికి ఏదైనా తీసుకురా. కూతుర్ని అక్కడినుండి పంపివేసింది. ఆమె అంతరంగము అంతులేని ఆవేదనకు గురి అయింది. అది బయట చెప్పలేంది. గోడవైపు తిరిగి పడుకుంది. మరో పది నిమిషాల్లో హార్లిక్స్ గ్లాసుతో వచ్చింది సంధ్య. అమ్మా లే! హార్లిక్స్ త్రాగుదువుగాని.
తల్లి భుజం పట్టి లేపింది. ఇప్పుడేం వద్దమ్మా! ఇటు తిరగకుండానే జవాబిచ్చింది. ఇప్పుడే కావాలన్నావుగా? ఆశ్చర్యంగా చూచింది. అమ్మకు మతికూడా స్థిమితంగా ఉండదా? మూతపెట్టి గ్లాసు బల్లమీద పెట్టింది. హోంవర్క్ నోట్ బుక్కులు తీసుకుని బల్ల దగ్గరకు వెళ్ళి కూర్చుంది. ఆమె చేయి ముందుకు సాగలేదు. అంతక్రితం ఏ పితృ ప్రేమ చూసి మురిసిపోయిందో ఈనాడు అసహ్యించుకుంటుంది. ఛీ! అంత వివేకంలేని ప్రేమ ఏమిటి? అమ్మ ఎంత మంచిది. ఎవరిని నిందించినా వెంటనే మందలిస్తుంది. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.